Hello, hi friends. Chalet Wafra అయిపోయింది, ఇప్పుడు చెబ్కి వచ్చినారు. 4 రోజుల నుంచి ఇంటికాడ నుంచి బయటికి వచ్చి ఇప్పుడు వరకు పోలా. వీళ్ళకి స్కూల్ హాలిడే ఇచ్చినారు. ఏం సస్తా ఉన్నారు, బయట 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 బయటనే ఉండారు, ఇంటికి పోవడమే లేదు. వాళ్ళతో పాటు నేను కూడా బయటనే ఏడాడో నిద్రపోతా ఉన్నాం, ఏడా అన్నం తింటా ఉన్నాం, ఏదేదో చేస్తా ఉన్నాం. ఏం చేయలేము, అంతే. కొన్ని జీవితాలు అంతే. మేము ఏడకో తీసుకొని పోవాలనుకుంటున్నాం, కానీ మేము ఈడే ఉంటాం, ఏం చేయాలి, అంతే కదా ఫ్రెండ్స్. ఆడ అమ్మాయి గుర్రం మీద తిరుగుతుంది, వీళ్ళు చూసి చూసి చచ్చిపోతా ఉన్నారు. పొట్టి అది, పొట్టి, చిన్న పొట్టి అది, అంటే చిన్న పాపనే, ఒక ఏజ్ ఉండే పాప. వీళ్ళు అతన్ని చూసి చూసి చచ్చిపోతా ఉన్నారు. ఎంత చూసినా అదే పారా పారా ఏడరా అది, ఏడనో ఉండదు. వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ ఉన్నారు. చూడు, పారా వెళ్ళిపోతుంది రా అది. దాని మొగుడు ఏమో ఉండాడు వెనక నుంచే, పిల్లోడు ఎవరో. వాళ్ళు మీ మాదిరిగా లేపా. షాలే వఫ్రా అది తిరిగి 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 బెజార్ అయిపోయింది. ఇప్పుడు చెప్కి వచ్చినారు. ఇప్పుడు ఈ గుర్రం మీద తిరుగుతూ ఉన్నారు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ యాడికి వస్తారు, అతని ఫ్రెండ్ ఉన్నాడు వఫ్రా, చెప్లోనే ఇంకో వఫ్రా ఉండదు ఆడ పక్కన, Sulabiya Wafra. ఆడిపోతారు. ఆడిపోయిన తర్వాత మళ్ళీ హిజిన్ అంటారు, ఆడ గుర్రాలు ఎక్కువ ఉన్నాయి, ఆడిపోతారు. ఆ గుర్రాలు ఉన్నాయి, మళ్ళీ ఆడి చూడాలా. అది చూసిన తర్వాత మళ్ళీ వఫ్రాకి పోవాలా. అమ్మా, వీళ్ళకి స్కూల్ ఉంటేనే బెస్ట్ ఇంట్లో పని చేసేది. స్కూల్ లేకపోతే కన్నా ఇంట్లో పని చేయలేము. ఇది పరిస్థితి. స్కూల్ ఉంటేనే, స్కూల్ లేకపోతే కన్నా పని చేయలేము ఈడ. ఏం చేస్తాం బా, అది హిందీలో మజ్బూరి అంటారు, అది తెలుగులో ఏమంటారు బా, అది ఏమంటారు నేను మర్చిపోయినా తెలుగులో. అదే విధంగా ఇదే మళ్ళా వీడియో పెడతా ఫ్రెండ్స్, ఎక్కడ పోతారో చూస్తాను. Okay, bye.